ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9959914981. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపకశక్తి లేకపోవటం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, సంతానం, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి లేకపోవటం, భూ వివాదాలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువు గారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. ఫోన్ ద్వారానే మీ సమస్య ఏదైనా సరే ఆ సమస్యకు తగిన పరిష్కారం అయితే గురువుగారు చెప్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లీ నీ బంధం జాగ్రత్త, నువ్వు తప్పకుండా తెలుసుకోవాలమ్మా. 3 రోజుల్లో ఇలా జరగబోతుంది. నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోతావు. జాగ్రత్తగా నా మాటలు విను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. బాబాగారు అయితే ఈ రోజైతే మనందరికీ కూడా ఏదో తెలియని విషయం తెలియచేయాలి అని ఈ గురువారం రోజున మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఎలాంటి సందేశం అందించినా సరే మన భవిష్యత్తుకి పునాదిలా ఉపయోగపడుతుందండి. మనందరం నమ్ముతాం కాబట్టి మనందరికీ కూడా తెలుసండి. కాబట్టి ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్. మరి మన బాబాగారు చెప్పబోయే ఆ సందేశంలోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలమ్మా. నీ సాయి తండ్రి చెప్పేది కాస్త జాగ్రత్తగా విను. ఇప్పుడు నీ మనసులో ఎన్నో రకాలైన ఆలోచనలు, ఎన్నో రకాల ప్రశ్నలు. ఈ ఆలోచనలు, ప్రశ్నలు నిన్ను ముందుకు వెళ్ళనివ్వకుండా ఎక్కడికక్కడ నిన్ను ఆపేస్తున్నాయి కదమ్మా, నిన్ను అడ్డగిస్తున్నాయి కదా. ప్రశాంతంగా ఉండే రోజు కోసం ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నీ బంధం నిన్ను ఎంత బాధ పెట్టినా సరే నీ కంటిలోని నీరు నీ కంటిలోనే ఆపేసుకుని దిగమింగుకుంటూ ఎక్కడికక్కడ ఓర్పుతోటి సహనంతోటి నీ జీవితాన్ని నీ బిడ్డల కోసం ముందుకు నెట్టుకుంటూ వస్తున్నావు తల్లి. నీ బంధం నీకు ఏమాత్రమో కూడా విలువ అనేది ఇవ్వటం లేదు కదా తల్లి. నిన్ను ఏ విషయంలోనూ కూడా సంప్రదించకుండా ఎప్పటికప్పుడు నిర్లక్ష్యం చేస్తూ తను చేసే పనులు తను చేసుకుంటూ వెళుతున్నారు. ఇదే కదమ్మా నీ బాధ. నీకు మాత్రం నలుగురిలో విలువ అనేది ఇవ్వకుండా నిన్ను చిన్నబుచ్చేలా చేస్తున్నారు కదమ్మా. అయినా కూడా ప్రతిదానికి సర్దుకుపోతూనే వస్తున్నావు, నీ బిడ్డల కోసమే కదమ్మా. నేను చెప్పే విషయం చాలా జాగ్రత్తగా వినమ్మా. ఇప్పటికే నీకు చాలాసార్లు చెప్పాను, ఈ జీవితం కేవలం ఒకరి కోసం జన్మించింది కాదమ్మా.
ఒకరి కోసం నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఒకరి కోసం బ్రతకటం కాదు, ఒకరి కోసం, ఒకరి సంతోషం కోసం నీ ఆనందాన్ని చంపుకోవటం కాదు. ఒకరి ఎదుగుదల కోసం నువ్వు కింద పడిపోవటం కాదు. ఎవరినో మెప్పించటం కోసం జీవించటం కాదు తల్లి. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవటం అస్సలు అవసరం లేదు. వారి అవసరాలు తీర్చటం కోసం నీ అవసరాలను మానుకోవాల్సిన అవసరం లేదమ్మా. ఒకరు ఏదైనా అనుకుంటారేమోనని, ఏదైనా మాట అనేది వస్తుందేమోనని ఎక్కడికక్కడ నీ ఎదుగుదలను ఆపేసుకుని, నీ పురోగతిని ఆపేసుకుని, నిన్ను నువ్వు తక్కువ చేసుకుని నలుగురి ఎదుట కూడా తక్కువగా అవుతున్నావమ్మా.
ఎందుకు తల్లి నలుగురిలో చులకనైపోతున్నావు? ఎప్పుడైనా సరే తల్లి, ఈ జన్మ నీకోసం మాత్రమేనమ్మా. ఎంతో అదృష్టం ఉంటేనే గాని ఒక మనిషి మానవ రూపాన్ని ఎత్తగలుగుతాడు. ఈ విషయం అస్సలు మర్చిపోవద్దు తల్లి. మనిషి యొక్క సార్థకత అనుభవించకపోతే భగవంతుడు నీకు జన్మని ఇచ్చి వరం ఇచ్చినా కూడా నువ్వు వృధా చేసుకున్నట్లే అవుతుంది కదమ్మా. అలా వృధా కానివ్వద్దు తల్లి. నువ్వు తెలివైన దానివి అయితే ఇప్పటి వరకు నేను చెప్పిన మాటల్లో ఆంతర్యాన్ని గ్రహించే ఉంటావు కదా తల్లి. నేను చెప్పేదంతా నీకోసమేనమ్మా. ఎందుకో తెలుసా తల్లి? ఎన్నోసార్లు నువ్వు నన్ను అడిగావు కదా, ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించావు కదా, బాబా నా బంధం అనేది నేను చెప్పినట్లు అస్సలు వినటం లేదు, నన్ను అస్సలు అర్థం చేసుకోవటం లేదు, అన్నీ కూడా సర్దుకుపోయి జీవితంలో ముందడుగు వేస్తున్నాను సాయి తండ్రి. అయినా కూడా ఎక్కడికక్కడ నిరాశే మిగులుతుంది తప్ప ఆశ అనేది కలగటం లేదు తండ్రి. అస్సలు నా బంధం నాకు విలువ ఇవ్వటం లేదు, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు, అసలు నా జీవితం ఏమిటి అని ఇలా ఎన్నో రకాల ప్రశ్నలు నన్ను అడుగుతున్నావు కదమ్మా. మరికొంతమంది నా బిడ్డలైతే నా బంధం అనేది వ్యసనాలకి బానిసలవుతున్నారు బాబా, దురలవాట్లకి బానిసైపోయారు. నా బంధం అనేది ఇప్పటికీ కూడా ఆ విషయం తెలుసుకోలేకపోతున్నారు. ఇదేంటి బాబా అని అడుగుతున్నావా? నేను ఏం చెయ్యాలి, ఎంత గొప్ప స్థాయిలో ఉండాలి అని ఆశించాను. కానీ నా ఆశ అనేది అంతా కూడా నిరాశే అవుతుంది. ఇక నా పిల్లలు గొప్ప స్థాయికి రారేమో అని భయంగా ఉంది బాబా అని నన్ను అడుగుతున్నావు కదా తల్లి. మరికొంతమంది అయితే నా బంధానికి ఆరోగ్యం బాగోలేదు బాబా, ఆరోగ్యం బాగుండేలా చెయ్యండి. ఇంకొంతమంది అయితే నా బంధానికి వ్యాపారంలో కలిసి వచ్చేలా చెయ్యండి బాబా అని నన్ను ఎంతగానో అడుగుతున్నారు కదమ్మా. మరికొంతమంది అయితే నన్ను అనుమానంతో వదిలేసి వేరే వారితో సంబంధం పెట్టుకుంటున్నారు బాబా అని చెప్పి రకరకాల ప్రశ్నలతో ప్రతిరోజు కూడా నా బిడ్డలందరూ నన్ను అడుగుతూనే ఉన్నారు. మరి ఇన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత మీరు నన్ను కోరుకున్నది ఏమిటి అనే విషయానికి వస్తే, ముందు మీ గురించి మీరు ఎక్కడా కూడా ఆలోచించటం లేదు. మీ గురించి అసలు కోరుకోవటం లేదు. నన్ను అడగటం లేదు కూడా. చూడు తల్లి, నువ్వు అసలు దేనికి పుట్టావు అనేది నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ప్రతి విషయంలోనూ నా బంధం బాగుండాలి, నా బంధం సంతోషంగా ఉండాలి అని అడుగుతున్నావే తప్ప ఇంకొక ఆలోచన అనేది లేదు. అసలు నువ్వేంటి, నీ ఎదుగుదలేంటి, ఏం చేస్తే నలుగురిలో విలువ పెరుగుతుంది, అసలు ఎందుకు ప్రతిరోజు కూడా నా బంధం గురించి, నా బంధానికి మంచి చెయ్యండి అని ఇలా మనస్తాపం చెందుతూ ఉంటున్నావమ్మా. అసలు నీ కోసం కాకుండా ఎప్పుడూ కూడా ఎదుటివారి మంచే కోరుకుంటున్నావు. ఆలోచించుకున్నావా? లేదు కదా. అయితే విను, నీకొక ప్రశ్న వేస్తున్నానమ్మా. నీ బంధం గురించే కదమ్మా అడిగావు. నీ బంధం బాగుంటేనే కదా నువ్వు కూడా బాగుంటావు. నలుగురిలో విలువుండేది నీ బంధం బాగుంటేనే కదా అని చెప్తున్నావు. నువ్వు ఇలా ఆలోచించడం అసలు తప్పు కానే కాదు తల్లి. కానీ మొదట అనేది శ్రద్ధ అనేది నీ మీద నీకు ఉండాలమ్మా. ఎప్పుడైనా సరే తన బిడ్డకి తల్లి ఇదే చెప్తుంది. అందుకేనమ్మా నీ తండ్రి స్థానంలో ఉన్న నేను కూడా ఇదే చెబుతున్నాను తల్లి. ఈ మానవ జన్మ ఎందుకో తెలుసుకోకుండా కేవలం బాధల కోసమే పుట్టానా, బాధల కోసమే బ్రతుకుతున్నానా అన్నట్లుగా నీ జీవితాన్ని అశాంతిగా గడుపుతూ ఉంటే నేను అసలు చూడలేకపోతున్నానమ్మా. అందుకే తల్లి, నేను నీ తండ్రి స్థానంలో ఉండి చెబుతున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి. నీ మీద నువ్వు దృష్టిని పెట్టుకోవాలమ్మా. నీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోవాలి. సమయానికి తింటూ ఉండు, కంటి నిండా నిద్రపోతూ ఉండమ్మా. నీ గురించి నువ్వు ఆలోచించుకుంటే నాకు ఎటువంటి దిగులు ఉండదు తల్లి. మీరు చెప్పినట్లుగా నేను స్ట్రాంగ్గా ఉంటాను బాబా. నా గురించి నేను ఆలోచించుకుంటాను, శ్రద్ధ తీసుకుంటాను అని నాకు మాట ఇచ్చి ఆ తరువాత నీ బంధం గురించి ఆలోచించమ్మా. ఇక్కడ నీ బంధం నిన్ను ఎంత మోసం చేయాలి అని చూసినా, ఎంత బాధ పెట్టినా, నీ బంధం నిన్ను ఎంత బాధ పెట్టినా, ఎంత నాశనం చెయ్యాలి అని చూసినా ఓర్పుతోటి సహనంతోటే ఉన్నావు తల్లి. అందుకే నువ్వు నాకు నచ్చిన బిడ్డవయ్యావమ్మా. కాబట్టి ముందు నిన్ను నువ్వు శ్రద్ధగా చూసుకో, నీ జీవితాన్ని చక్కగా మార్చుకో తల్లి. ముందు నీ గురించి ఆలోచించుకో, తర్వాత నీ బిడ్డల గురించి ఆలోచించమ్మా. ఆ తర్వాత నీ బంధం గురించి ఆలోచించు. ఈ విషయమే నీకు పదే పదే చెబుతున్నాను తల్లి. ఆలోచనలతోటి మానసికంగా అస్సలు కృంగిపోవద్దమ్మా. ఒక్కసారి నిన్ను నువ్వు అద్దంలో చూసుకో. నీ కళ్ళను నువ్వే కళ్ళారా చూసుకుని అసలు నువ్వు అంతా కోల్పోయినట్లుగా, జీవితం అంతా కూడా కోల్పోయినట్లుగా నీకు అనిపిస్తుంది తల్లి. అసలు ఎందుకు బ్రతుకున్నానా అని నువ్వు అనుకుంటున్నావు కదా, అలాగే నీ ముఖస్థితి కూడా అలాగే ఉంది కదా తల్లి. ఇప్పటికైనా తెలుసుకోమ్మా. కనీసం నేను చెప్పిన దాని గురించి 3 రోజులు ఆలోచించు తల్లి. ఈ 3 రోజులు జాగ్రత్తగా ఆలోచించి చక్కటి నిర్ణయం తీసుకో తల్లి. నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి తల్లి. ఎందుకంటే నీ పిల్లల యొక్క బాధ్యత నీ మీదే ఆధారపడి ఉంటుంది.
వారిని చక్కగా తీర్చిదిద్ది మంచి ప్రయోజకుల్ని చేయాలి. వారికంటూ మంచి భవిష్యత్తును నువ్వే ఇవ్వాలి తల్లి. నీ బంధం నిర్లక్ష్యం చేస్తుంది కాబట్టి నువ్వు కూడా నిర్లక్ష్యంగా ఉంటే నీ బిడ్డల పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించమ్మా. నువ్వు నిర్లక్ష్యం చేస్తావు అని కాదు, మానసికంగా కృంగిపోతే ఏం చేయాలో ఏంటి అన్నది ఆలోచనలు కూడా నీకు రావమ్మా. అందుకే తల్లి, నువ్వు ముందు స్ట్రాంగ్గా ఉంటేనే, నువ్వు ధైర్యంగా ఉంటేనే నీ బిడ్డల్ని బాగా చూసుకోగలుగుతావు. ఒక తండ్రిగా నా బిడ్డ బాగోవాలి, నా బిడ్డ బిడ్డలు బాగోవాలి అని నేను ఆలోచిస్తున్నానమ్మా. అనవసరమైన ఆలోచనలు ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు తల్లి. నీ బాబా చెప్పింది అర్థం చేసుకో తల్లి. నీ బంధంలో వీలైనంత త్వరగా మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. అలాగే నీ పిల్లల భవిష్యత్తు కూడా మంచిగా ఉండేలా నేను చేస్తానమ్మా. నీ సాయి తండ్రి చెప్పింది అర్థమైంది కదా. ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉండు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.